Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ముఖ్యమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే రెజ్యూమ్ రైటర్ ఉద్యోగం. ఎవరికైతే మంచి రైటింగ్ స్కిల్స్ మరియు వివిధ జాబ్ రోల్స్కు అనుగుణంగా రెజ్యూమ్లను రూపొందించే సామర్థ్యం ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ప్రొఫెషనల్ రెజ్యూమ్లు మరియు లింక్డ్ఇన్ ప్రొఫైళ్లను రాయవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. రెజ్యూమ్ రైటర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే జాబ్ సీకర్ల యొక్క నైపుణ్యాలు, అనుభవం మరియు విద్యార్హతలను హైలైట్ చేస్తూ వారిని సంభావ్య యజమానులకు ఆకర్షణీయంగా చూపించే రెజ్యూమ్లను మరియు లింక్డ్ఇన్ ప్రొఫైళ్లను రూపొందించడం. ఇది ఒక్కో జాబ్ రోల్ యొక్క అవసరాలకు అనుగుణంగా రెజ్యూమ్లను కస్టమైజ్ చేయడం మరియు వారి యొక్క కెరీర్ లక్ష్యాలను సమర్థవంతంగా వ్యక్తీకరించడంలో సహాయం చేయడం వంటి పనులను కలిగి ఉంటుంది. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే జాబ్ సీకర్లకు మంచి ఉద్యోగం పొందడానికి సహాయపడటం. అనేక కెరీర్ కౌన్సెలింగ్ సంస్థలు, రిక్రూట్మెంట్ ఏజెన్సీలు మరియు ఆన్లైన్ ప్లాట్ఫారంలు రెజ్యూమ్ రైటర్ల సేవలను అందిస్తాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే క్లయింట్ల నుండి వారి యొక్క విద్యార్హతలు, పని అనుభవం మరియు కెరీర్ లక్ష్యాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడం. మీరు వారికి ఒక ప్రశ్నాపత్రాన్ని పంపవచ్చు లేదా వారితో ఒక ఇంటర్వ్యూను నిర్వహించవచ్చు. మీరు సేకరించిన సమాచారం ఆధారంగా వారి యొక్క నైపుణ్యాలను మరియు విజయాలను స్పష్టంగా మరియు సంక్షిప్తంగా హైలైట్ చేస్తూ ఒక ప్రొఫెషనల్ రెజ్యూమ్ను రూపొందించాలి. మీరు సరైన ఫార్మాటింగ్, ఫాంట్లు మరియు కీవర్డ్లను ఉపయోగించాలి, తద్వారా వారి రెజ్యూమ్ రిక్రూటర్ల దృష్టిని ఆకర్షిస్తుంది. అలాగే మీరు వారి యొక్క లింక్డ్ఇన్ ప్రొఫైల్ను కూడా ఆప్టిమైజ్ చేయవలసి ఉంటుంది, తద్వారా వారు ఎక్కువ మంది రిక్రూటర్లకు కనెక్ట్ అవ్వగలరు. మీరు మీ క్లయింట్లకు డ్రాఫ్ట్లను చూపించి వారి ఫీడ్బ్యాక్ ఆధారంగా మార్పులు చేయవలసి రావచ్చు. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు క్లయింట్ యొక్క సూచనలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మంచి రైటింగ్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. వ్యాకరణం మరియు స్పెల్లింగ్పై మంచి పట్టు ఉండాలి. వివిధ జాబ్ రోల్స్ మరియు ఇండస్ట్రీల గురించి ప్రాథమిక అవగాహన ఉండటం మంచిది. హెచ్ఆర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మరియు రెజ్యూమ్లలో ఏమి ఉండాలి అనే దాని గురించి తెలిసి ఉండాలి. మైక్రోసాఫ్ట్ వర్డ్ లేదా గూగుల్ డాక్స్ వంటి వర్డ్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్పై మంచి పరిజ్ఞానం ఉండాలి.
వివరాలపై శ్రద్ధ పెట్టే మరియు క్లయింట్ యొక్క అవసరాలను అర్థం చేసుకునే సామర్థ్యం ఉండాలి. ఏదైనా హెచ్ఆర్, రైటింగ్ లేదా కెరీర్ కౌన్సెలింగ్ రంగంలో అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. కానీ మంచి రైటింగ్ స్కిల్స్ మరియు రిక్రూట్మెంట్ ప్రాసెస్పై అవగాహన ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే, రిమోట్ రెజ్యూమ్ రైటర్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. మీరు మీ యొక్క సౌకర్యం ప్రకారం పనిచేయడానికి అనుమతిస్తారు. అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు క్లయింట్లతో కమ్యూనికేట్ చేయడానికి కొన్ని నిర్దిష్ట సమయాల్లో అందుబాటులో ఉండవలసి రావచ్చు. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క అనుభవం, మీ రైటింగ్ స్కిల్స్ మరియు మీరు పనిచేసే ప్లాట్ఫారం లేదా క్లయింట్ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక్కో రెజ్యూమ్కు లేదా లింక్డ్ఇన్ ప్రొఫైల్కు ఒక నిర్దిష్ట మొత్తం చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు ఒక రెజ్యూమ్కు ఐదు వందల రూపాయల నుండి రెండు సున్నా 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 లేదా అంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. ఇది రెజ్యూమ్ యొక్క సంక్లిష్టతపై ఆధారపడి ఉంటుంది. మీ అనుభవం మరియు మీ యొక్క పనితీరు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని ప్లాట్ఫారంలు లేదా కంపెనీలు కొత్తగా చేరిన రెజ్యూమ్ రైటర్లకు వారి యొక్క ఫార్మాటింగ్ గైడ్లైన్స్ మరియు వారు ఉపయోగించే టెంప్లేట్లపై శిక్షణ ఇవ్వవచ్చు. అలాగే ఆకర్షణీయమైన రెజ్యూమ్లను ఎలా రాయాలి మరియు లింక్డ్ఇన్ ప్రొఫైళ్లను ఎలా ఆప్టిమైజ్ చేయాలి అనే దాని గురించి కూడా సూచనలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కొన్ని విశ్వసనీయమైన రెజ్యూమ్ రైటింగ్ ప్లాట్ఫారంలు లేదా కంపెనీల యొక్క అప్లికేషన్ లింక్లు ఇవ్వబడతాయి. ఆ లింక్లపై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క రైటింగ్ అనుభవానికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీరు ఇంతకు ముందు రాసిన రెజ్యూమ్ల యొక్క శాంపిల్స్ను కూడా షేర్ చేయవలసి రావచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి మంచి రైటింగ్ స్కిల్స్ ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.